హైదరాబాద్ ఫార్ములా-E కార్ రేసింగ్ వ్యవహారంలో BRS నేత KTRకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. KTRపై తెలంగాణ ACB నమోదు చేసిన FIRను కొట్టేసేందుకు నిరాకరించింది. నిధుల అక్రమ బదిలీపై ప్రాథమిక ఆధారాలున్నాయని న్యాయస్థానం తేల్చి చెప్పింది. మరోవైపు హైకోర్టు తీర్పును KTR సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ముందే అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం తమ వాదనలు విన్నాకే నిర్ణయం వెలువరించాలని కేవియట్ పిటిషన్ వేసింది.
ఫార్ములా-E కార్ రేసింగ్ కేసులో ప్రాథమిక ఆధారాలున్నందున ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయలేమని హైకోర్టు తీర్పు ఇచ్చింది. KTR క్వాష్ పిటిషన్ను కొట్టేసిన తీర్పులో జడ్జి కీలకాంశాలు ప్రస్తావించారు. ఈ కేసులో నేరపూరిత కుట్ర జరిగిందని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఫిర్యాదు చేశారని, ఆయన సాధారణ వ్యక్తి కాదని, బాధ్యత గల హోదాలో ఉన్న ప్రభుత్వ ముఖ్య కార్యదర్శిగా హైకోర్టు తెలిపింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ లేదా మంత్రివర్గ ఆమోదం లేకుండా విదేశీ కంపెనీలకు నిధులు చెల్లించాలని హెచ్ఎండిఏను పిటిషనర్ ఆదేశించినట్టు ఆరోపణలున్నాయన్నారు. ఈ చెల్లింపులు KTR లేదా ఇతరులకు లబ్ధి చేకూర్చాయా లేదా అన్నది దర్యాప్తు జరపాల్సి ఉందని హైకోర్టు జడ్జి అభిప్రాయపడ్డారు. పిటిషనర్పై విచారణ జరిపేందుకు నిబంధనలకు విరుద్ధంగా నిధులు మళ్లించారన్న ప్రాథమిక ఆధారం సరిపోతుందని అభిప్రాయపడ్డారు. డిసెంబర్ పద్దెనిమిదిన ఫిర్యాదు వస్తే డిసెంబర్ పంతొమ్మిదిన ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, ఆ మరుసటి రోజే పిటిషనర్ క్వాష్ పిటిషన్ వేశారని, కేసు పూర్వాపరాల విచారణకు దర్యాప్తు కంపెనీలకు కనీస సమయం అవసరమని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. ఈ దశలో దర్యాప్తు నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వలేమన్నారు. పిటిషనర్కు లేదా ఇతరులకు లబ్ధి చేకూరిందా లేదా అన్నది దర్యాప్తులో తేలాల్సిన అంశమని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. నిధులు, అధికారం దుర్వినియోగం చేశారని, రాష్ట్ర ఖజానాకు నష్టం చేకూర్చినట్లు పిటిషనర్ KTR పై ఆరోపణలున్నాయని హైకోర్టు జడ్జి తీర్పులో పేర్కొన్నారు. ఎఫ్ఐఆర్ను కొట్టివేసే అధికారాన్ని కోర్టు కొన్ని సందర్భాల్లోనే వాడాలని, దర్యాప్తు అన్యాయంగా ఉంటేనే కోర్టు జోక్యం చేసుకోవాలని అభిప్రాయపడ్డారు. పిటిషన్ క్వాష్ చేయడం ద్వారా పోలీసుల అధికారాలను తాము హరించాలని అనుకోవట్లేదన్న న్యాయమూర్తి ACB ఆరోపణలపై తాము విచారణ చేయాలనుకోవట్లేదని తీర్పులో పేర్కొన్నారు. కేసులో పిటిషనర్ పేర్కొన్నట్లుగా అవినీతి నిరోధక చట్టం, నేరపూరిత కుట్ర సెక్షన్లు వర్తించకపోయినా ఎఫ్ఐఆర్ను కొట్టివేయలేమని హైకోర్టు స్పష్టం చేసింది. మంత్రిమండలి, ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే పిటిషనర్ హెచ్ఎండిఏ నుంచి భారీ మొత్తంలో నగదు బదిలీ చేయించినట్లు ఆరోపణలున్నాయని పేర్కొంది. సొంత లబ్ధి కోసమా లేక మూడో వ్యక్తి ప్రయోజనం కోసం నగదు బదిలీ జరిగిందా అనేది దర్యాప్తు జరగాల్సి ఉందని అభిప్రాయపడింది. ప్రజాధనానికి మంత్రులు ట్రస్టీలుగా పనిచేయరన్న KTR న్యాయవాది వాదనతో విభేదించిన న్యాయమూర్తి ప్రభుత్వ ఆస్తులకు మంత్రి బాధ్యుడిగా ఉండాలన్నారు. ఈ మేరకు పలు కేసుల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను జడ్జి ప్రస్తావించారు. నిధుల దుర్వినియోగం జరగడం లేదని పిటిషనర్ వాదించడాన్ని నమ్మడం లేదన్న న్యాయమూర్తి నిజానిజాలు దర్యాప్తులో తేలాల్సి ఉందన్నారు. హెచ్ఎండిఏ నిధులు సంబంధిత మంత్రి పర్యవేక్షణలో ఉంటాయని ప్రాథమికంగా తేలిందన్న జడ్జి అవి దుర్వినియోగం అయ్యాయా లేదా అనేది దర్యాప్తులో తేలుతుందన్నారు.
ఫార్ములా-E కారు రేసుకు గతంలో స్పాన్సర్గా ఉన్న గ్రీన్కో అనుబంధ సంస్థలో తెలంగాణ ACB ఆకస్మిక తనిఖీలు చేపట్టింది. KTR క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టేసిన వేళ మాదాపూర్లోని ఏస్నెక్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ACB సోదాలు చేపట్టింది. విజయవాడ, మచిలీపట్నంలోనూ తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీలో భాగంగా ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ఒప్పంద పత్రాలు, లావాదేవీలు సహా ఇతర డాక్యుమెంట్లను అధికారులు పరిశీలించారు. తమకు నష్టం జరిగిందంటూ ఫార్ములా ఈ రేసు నుంచి గ్రీన్కో తప్పుకుంది. అయితే ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ స్పాన్సర్షిప్ నుంచి అర్ధాంతరంగా వైదొలిగినప్పుడు అందుకు కారణాలపై సంబంధిత సంస్థను ప్రభుత్వం ప్రశ్నించడం సహా చట్టపరమైన చర్యలకు చేపట్టాలి. కానీ అప్పటి ప్రభుత్వం అలాంటి ప్రయత్నాలు చేయకుండా తానే రేసు నిర్వహణ బాధ్యతను తీసుకున్నందున వస్తున్న ఆరోపణలలోని నిజానిజాలపై తెలంగాణ ACB ఆరా తీస్తుంది. అలాగే రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో రేసు నిర్వహణకు ఒప్పందం కుదిరితే అదే ఏడాది ఏప్రిల్లో గ్రీన్కో అనుబంధ సంస్థలు BRSకు నలభై ఒక్క కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్లను సమకూర్చాయి. ఈ వ్యవహారాలపైన దర్యాప్తు జరుగుతోంది. ఈ వివరాల ఆధారంగా తెలంగాణ ACB KTRను ప్రశ్నించే అవకాశం ఉంది.